నేను మొట్టమొదట రామారావు గారిని సెట్లో చూసింది ఫస్ట్ మాయాబజార్ సెట్లో అక్కడ స్టడీ చేయగానే కృష్ణుడి గెటప్లో ఎలాగొస్తున్నారు అంతకుముందు సూళ్ళూరుపేటలో నేను టీచర్గా పనిచేస్తున్నప్పుడు ఏదో స్కూల్ వాళ్ళ నాటకం వేస్తే ఇన్వైట్ చేసి ఆయన వచ్చారు అప్పుడు ఆల్రెడీ ఇదే ఆర్టిస్ట్ సో రామారావు గారు వచ్చారు దానికి ఒక అదే ఒక ఆర్టిస్ట్గా ఉన్నటువంటి దాని ఉన్నటువంటిదేనే ఉండేది అందరూ ఇచ్చారు ఆయన అంతా కలిసి పోయించేసాం చాలా అద్భుతంగా ఉండింది చాలా జోబ్య ఉండారు బట్ అందరు యాక్టర్ లాగే మిగతా అప్పటికే ఆయనకి షావుకారు పాతాళ భైరవి పెళ్లి చేస్తాడు ఇవన్నీ కూడా విజయా సంస్థల్లో ఉన్నాయి అవి చేస్తున్నారు కానీ వచ్చేటప్పటికి ఏమైందంటే కృష్ణుడు ఎవరు వేయాలంటే కేవిరెడ్డి గారు మాత్రం దృఢ సంకల్పంతో రామారావు గారే వేయాలి గారు అంతకుముందు సొంత ఊరిని ఒక పిక్చర్ వచ్చింది అది సరిగా వాళ్ళు రిసీవ్ చేసుకోలేదు ఓకే అందుకని మిగతా వాళ్ళకంతా అది కరెక్ట్గా ఉందో అది కరెక్ట్గా ఉందో మొత్తం మీద పట్టు పట్టించారు అయినా ఒక గెటప్ వేద్దామని చెప్పి అనుకున్నారు దానికి ఎటువంటి కిరీటం ఉండాలనుకుంటే అప్పుడు కళాక్షేత్రంలో ఒక డాన్స్ డ్రామా వేశారు కృష్ణుడికి మూడు నెమరిపించారు ఉండేవి అది చాలా ఇంట్రెస్టింగ్ ఉంది అని చెప్పి ముందర అది వేశారు కానీ రామారావు గారి ఫేస్కి అది షెటప్ తల చూశారు మరి పెద్దదిగా వచ్చి డామినేట్ చేస్తుందని ఆ రోజులంతా ఈ రోజులాగా లాగా చేయడం లేదు రామారావు గారి ఫేస్ స్ట్రెయిట్ ఈ ప్రొఫైల్ ఆ ప్రొఫైల్ తీసి ఆ ఫోటోగ్రాఫ్ ప్రింట్స్ మీద దాని మీద స్కెచెస్ వేసేవాళ్ళు టోటల్ పేపర్ మీద దాని మీద వేస్తే ఏది కరెక్ట్గా ఉండదు గోకలే గారు కళ్యాణర్ గారు చక్కటి ఎత్త లంచ్ ఉండాలి వేసి ఒక నెమరి పెంచాం తర్వాత ఆ ఫ్లూట్టు అవన్నీ మాల అవన్నీ కూడా వేసి కెటప్ చేసి ఫస్ట్ టైం చూస్తారు చక్రపాడి గారు నాగిరెడ్డి గారు సరే కేవిరెడ్డి గారు బదుకొచ్చారు మార్కస్ బాటలే ఉన్నారు స్టిల్ లైటింగ్ అయినా అయినా మార్కస్ బాటలే చేశారు బాగా అసిస్టెంట్స్ నేను అప్పుడే కొత్త నేను వెనక ఉన్నాను అనమాట చూసి ఏం శ్రీనివాసరావు వెనకది కాదు ముందు నుంచి రండి చూడండి అందరూ ఒపీనియన్ నేను డెమోక్రటిక్ డెమోక్రాటిక్ కేవిరెడ్డి గారు రెడ్డి గారిని చెప్పి నేను ముందు బికాజ్ రామారావు గారు అప్పుడే కొత్తగా ఆయనకు అప్పుడే పోతాళ వారి అంతకుముందు రామారావు గారు విజయాలు రామారావు గారు ఎస్వి రంగారావు టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ రూపీస్ జీతం మీద వర్క్ టోటల్ ఇద్దరు ఒక అప్పుడు గేవిరెడ్డి గారు నాకు చెప్పడం వాళ్ళు వాళ్లకు పాతాళ పేరు అప్పుడు రెస్లింగ్ ఉంది ఆ రెస్లింగ్ ఉన్నప్పుడు మచిలీపట్నం నుంచి రెస్ పిలిపించి కమలాకర్ కామేశ్వరం గారు అసోసియేట్ ఆయనకు తెలుసు రోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వాళ్లకు కాబట్టి అది నేర్పించారు అది అయిన తర్వాత అన్లిమిటెడ్ టిఫిన్ అని చెప్పారు దానికి దానికంతా ఇస్తే ఆ టిఫిన్ రిజిస్టర్ చేశారు అనమాట అలాగే స్టార్ట్ అయ్యారు వాళ్ళు తర్వాత వీడియో పెద్ద స్టార్స్ అయ్యారు అని కృష్ణుడి గిట్ట అయ్యేటప్పటికి ఎలా ఉంది అంటే సడన్గా అంతకుముందు రామారావు గారు పాతాళారవి వాటిల్లో చూసింది ఒక రెత్తు కృష్ణుడిగా ఆయన చూసేటప్పటికి ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ వచ్చింది దైవత్వం ఉంది సార్ ఇది ఏదో ఒక దైవత్వం కనిపించింది సార్ నాకు ఒక ఆర్టిస్ట్గా కాకుండా అంతకుముందు రఘు రామాయ్య గారు అని వాళ్ళు వీళ్ళు కృష్ణుడు వేశాము కృష్ణుడు చూసాము అవి చూసాము శ్రీకృష్ణ రాభారం కానీ ఇలాగా ఒక రూపం ఇది ఆల్మోస్ట్ ఒక రవివర్మ పెయింటింగ్లు ఉంటాయి ఆ ఫీలింగ్ వచ్చింది వాటిని పెట్టి ఇంట్లో పూజలు చేసుకుంటారు సరస్వతీదేవి రవివర్మ పెయింటింగ్స్ వాటికంతా బాధ వేసి పూజలు చేస్తారు అటువంటి ఖ్యాతి వచ్చింది రవివర్మకు మిగతా చాలా ఉన్నప్పుడు ఆ రెండు పిగర్ అలాగా శ్రీరాముడు ఆయనగా అర్హత పిక్చర్ దాన్ని ఉండింది ఆ తర్వాత సరే తెలిసింది పిక్చర్ రిలీజ్ అయింది ఈ ఈరోజు వరకు ఇంకెప్పటి వరకు కృష్ణుడు రాముడు అంటే రామారావు గారే అని నా ఉద్దేశంలో ఆ దైవత్వందే దాంతో జనంలో అంతకుముందు మామూలుగా సోషల్ పిక్చర్స్లో వేషాలు వేసే స్టార్ కానీ ఎప్పుడు కృష్ణుడు రాముడుగా ఆయన కనిపించాడు స్టార్కి మించిన ఒక స్టార్ మామూలు స్టార్ కన్నా ఆ బైథలాజికల్ సైజ దేవుళ్ళు ఆ దేవుడు కనిపిస్తున్నాడు అనేటువంటి స్టేనింగ్ జనబాహుల్యం వాటికి అదొక ఒక వేరే ఎక్స్పీరియన్స్ మామూలుగా ఎంటర్టైన్మెంట్ ఎక్స్పీరియన్స్ కాదు ఒక స్టార్ కనిపించగానే ఒక పాట పాడగానే ఒక ఫైట్ చేయగానే కాదు ఒక దైవత్వ దేవుడిని చూసి ఒక గుడిలో వెళ్ళి ఒక పూజ చేసుకొని ఒక దర్శనం చేసుకొని వచ్చేటటువంటి ఫీలింగు జనబాహుల్యంలో వచ్చారు సో ఆ రోజు ఆ రకంగా ఫస్ట్ నేను ఎన్టీఆర్ అవ్వను తర్వాత అక్కడి నుంచి యాజ్ ఏ పర్సనల్ చాలా చాలా పరిచయం నా పర్సనల్ దృష్టిలో అదే ఆ డియట్లు అవి ఇవి అర్జునుడు అంటే ఆయనే నిలిచాడు ఆయన కృష్ణుడు అంటే ఈయన నిలిచాడు దూకింది అది వాళ్ళు ఏదో పర్సనల్గా అట్లా ఉంటుంది కృష్ణుల ఇప్పుడు శృంగారపరంగా ఆయన చేసిన చూపులు తపము ఫలించిన శుభవేళ ఇటువంటి పాటలన్నీ పాడాలంటే చరుక చేయాలి గడ్డం వేసుకొని చేయాలంటే ఆ నాగేశ్వరరావు గారి రూపము అది ఉంటేనే సరిపోతుంది కానీ ఆ రూపం ఉంటే సరిపోకపోయిండో చాలా కరెక్ట్గా ఉంది అది సో అంత అద్భుతంగా వాళ్ళు ఒకళ్ళు ఒకళ్ళు అండర్స్టాండ్ చేసుకొని వెళ్ళారు కాపు ఇంప్రూవ్ చేసుకుంటూ ఇంప్రూవ్ చేసుకుంటూ కాపులు కాదు అది కదా నేను కూడా చేస్తాను పోటీ పోటీ చేసి అలా జరుగుతాయి ఆ సినిమాలోనే అలిగివ సఖీ ప్రియ అందులో ఒక పాటలో ఒక రాగం పాడే అది చేయాలి ప్రియున విరహమి విధి హా ప్రియురాలివి కట్టు అంతవరకు కట్టు బ్యాక్ మెషిన్ ఆగిపోయింది చెడిపోయింది ఇది ఎట్లాగా బ్యాక్ సరే ఎప్పుడైపోతే అయిపోయింది అది ఎట్లా అంటారు రెడ్డి గారు సైంటిస్ట్ ఆయన బీఎస్సీ ఆనర్స్ అంత కరెక్ట్గా అది అంతా ఉండాలి సరే ఇక లంచ్ వరకు కాదాం ఏం చేద్దాం అనుకుంటే రామారావు గారికి ఐడియా వచ్చింది సార్ డైరెక్టర్ గారు నాకు ఒక ఐడియా ఉంది ఈ పాట శ్రీనివాసరావు పాడిని నేను ప్లేబ్యాక్ లిప్పు పెట్టిస్తాను అని ఏం మిస్టర్ రామారావు ఇది టెక్నాలజీ శ్రీనివాసరావు పాడడం ఏమిటి మీరు లిప్పు పెట్టడం ఏమిటి ఏమిటి ఇది మెషిన్ ఆ మెషిన్ పడ చూడండి సరే మార్కస్ వారికి అయినా కమల్ ఘోష్ కెమెరా కమల్ ఘోష్ రామారావు గారు హ్యావ్ సమ్ ఫనీ ఐడియాస్ మీరు చూడండి అని ఆయన మూలహాడు పశుమర్తి కృష్ణమూర్తి ఆయన ప్రతిపాటకు మాకు అక్కడ పశుమర్తి కృష్ణమూర్తి గారు ఊరికే అడగరో నిలబడి పాడినా ఆయన ఉండాలి అటువంటి అటువంటి రోజు డ్యాన్సే ఉండకర్లేదు డాన్స్ మాస్టర్కు పశువర్తి కృష్ణమూర్తి కంపోజింగ్లో నుంచి అలా వచ్చి ఆ నిలబడి ఎలా పోదులు అవన్నీ కూడా పశుకృష్ణ గారు నేను నేను పాడా ఆయన లిప్పు మెంట్ ఇచ్చారు ఆయన వచ్చారు వాసు గారు వచ్చారు వెంటనే తీసి ప్రింట్ చేసి చూడండి అంటే ఆయన వెంటనే లంచ్ అయ్యి ఆ తగ్గ లంచ్ బ్రేక్ ఈ లోపల సరి అయిపోయింది ఆఫ్టర్ సాయంత్రం ఎడిటర్ వాసు వచ్చి దీని బట్టి ఏ ఏమైందంటే రెండు పర్ఫెక్ట్ సార్ టూ టీక్స్ గారు అప్పటికి కూడా కేవిరెడ్డి గారు ఒప్పుకోలే మన అదృష్టం బాగుంది ఇది కరెక్ట్ ఆయన మాత్రం అది మెషిన్ రన్ చేయాలా మనం చేయాలా ఆ పద్ధతిలో వెళ్ళాల్సింది కానీ ఈ ఎవరో పాడడం ఇవంతా కూడా నాకు ఇష్టం లేదు మొత్తం మీద అయ్యింది అలా ముందు చేయడం కాదని ఇది అయిపోయింది ఏదో ఒక చదులో ఒక తమాషా ఒక సెట్లో జరిగిన ఇన్సిడెంట్ ఎన్నో సంవత్సరాలు అయిన తర్వాత చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన విశ్వామిత్ర షూటింగ్ జరుగుతుంది ఆ విశ్వామిత్ర షూటింగ్ చేస్తాడు అక్కడ ఇదే విధంగా ప్లేబ్యాక్ మిషన్ ఆగిపోయింది అప్పుడు అప్పుడు ఆయన రావు గారు బాపు గారి దగ్గర అసోసియేట్ దగ్గర పనిచేస్తాడు ఒక ఆయన దానికి అసోసియేట్ అయినాడు కేవీ ఆయన గురించి కేవీరావు గారు ఇదే విధంగా ఓ లోకడ సంగీతం జరిగింది ఆయన పాడాడు నేను రిపోర్ట్ పర్ఫెక్ట్ సింక్ అని చెప్పి జ్ఞాపకం ఆయన చేసినట్టవిరావు ఫోన్ చేసి చెప్పారు అప్పటికి ఇంకా జ్ఞాపకం ఉంది ఆయన అది ఎంత జ్ఞాపకం అనేటువంటిది ఇంకొక ఇన్స్టెంట్ చెప్తాను నేను ఉమాచండీ గౌరీశేఖర్ కదా అది ఒక ఇంట్రెస్టింగ్ సపట్ ఆయన శంకరుడు అందులో అందులో ఒక చోట ఒక పాము వస్తే ఆయన రబ్బర్ పేరు రియల్ పాము వేయాలి దానికి వేయాలని అది ఇది చూస్తున్నప్పుడు ఎందుకు కష్టపడతారో అది వదిలిపెట్టండి అలాగే నేరుగా వస్తుంది కదా అన్నాడ కేవిరెడ్డి గారు అంటే నేను హాస్పిటల్ కేవిరెడ్డి గారు పర్సనల్ ఇంకొక డైరెక్టర్ నేను చూడను ఆయన ఇంకొక అసిస్టెంట్ చూడలేదు సో పాము వదిలిపెడితే అట్టట్టే పోతుంది ఇక్కడికి వస్తుంది అని కేవిరెడ్డి గారు మళ్ళీ ఆయన ఏమిటో వదిలిపెట్టడారు వదిలిపెట్టారు స్టండ్ అందరూ నేనే వచ్చి అలా కాలు మీద కాలి సంథింగ్ చాలా మెరుకులుగా వచ్చి రామారావు సమ్థింగ్ గ్రేట్ ఫర్ యూ అని ఆ రోజు